హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే Visakha organic mela two thousand twenty four ఈ కార్యక్రమానికి అయితే నేను వచ్చానండి. ఈ Visakha organic mela two thousand twenty four ఈ ప్రోగ్రాం యొక్క విశేషాలు ఏంటి, అసలు దీని ఉద్దేశం ఏంటి అనే పూర్తి విషయాలు అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ చూసే కొత్త వాళ్ళైతే మట్టుకు సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. Thank you friends. Next ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను, నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి, లైక్ చేసే వాళ్ళకి అయితే నేను వీక్లీ అయితే డ్రా చే డ్రా తీసి కొన్ని Plants అయితే పంపిస్తానని చెప్పానండి. లాస్ట్ వీడియోలో అయితే కొంతమంది అయితే విన్నర్స్ ఉన్నారు, కానీ ఈ వీడియోలో అదంతా చెప్తే లెందీ అయిపోతుందని ఇందులో అయితే నేను చెప్పట్లేదు. నేను ఆ విన్నర్స్ అనేది షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, షార్ట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఫ్రెండ్స్, ఇంతకీ ఈ organic mela అంటే ఏంటనేది చెప్తాను. మనం ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండా సేంద్రియ పద్ధతిలో చేసే వ్యవసాయం ఈ organic వ్యవసాయం అండి. మనం ఈ హెల్త్ పరంగా చూసుకుంటే ఈ రోజుల్లో చాలా ఇబ్బందులతో చాలామంది అందరూ అయితే బాధపడుతున్నారు. మనకి ఎటువంటి పురుగు మందులు, క్రిమి సంహారకాలు వాడకుండా మనం వ్యవసాయం ఎలా చేయాలి, చేయగలమా, టెర్రస్ గార్డెన్ పైన వ్యవసాయం చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి, దాన్ని ఎలా చేయాలి అనే అన్ని విషయాలు అయితే మనకి ఇక్కడ మనకి అవగాహన కల్పిస్తున్నారు. అదే కాకుండా ప్లాస్టిక్ వాడకుండా మనం పూర్వం మన పెద్దవాళ్ళు ఏదైతే వాడారో వాటన్నిటినీ కూడా ఇక్కడ మనకన్నీ తిరిగి అయితే చూపిస్తున్నారండి. ఇదైతే చాలా కనుల పండుగగా ఉంది. మళ్ళీ చిన్ననాటి రోజులన్నీ అయితే నాకు గుర్తొచ్చినాయి అండి. ఇక్కడ చూస్తుంటే మీకు మనకి బియ్యం, మనం వాడుకునే మినుములు, పెసలు, కందులు ఇవన్నీ కూడా మనకి organic పద్ధతిలో నాటు మినుములు అవన్నీ అయితే మనకి సేల్ చేస్తున్నారు. ఇక్కడ ఇవన్నీ ఈ వెజిటేబుల్స్, ఈ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ organic పద్ధతిలో పండించినవి. మనకి న్యాచురల్గా పండించిన వాటికి మనకి క్రిమి సంహారక మందులతో పండించిన దానికైతే చాలా డిఫరెన్స్ అయితే నాకు కనిపించిందండి. వీటిలో ఉన్న గ్రీనిష్ కానీ ఆ ఫ్రెష్నెస్ కానీ మనకు బయట మనం మార్కెట్లో కొనే చోట అయితే ఉండట్లేదు. ఇక్కడ అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే సేల్ చేస్తున్నారండి. అంతేకాకుండా మనకి నాటు విత్తనాలు, మనకి పాలకూర, చుక్కకూర, గోంగూర అన్నీ కూడా మనకి organic సీడ్స్ అయితే కూడా మనకు దొరుకుతున్నాయి.
మన్యం జిల్లా, పా పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, ఇంకా చాలా దూర ప్రాంతాల నుంచి అయితే వచ్చి మనకి ఇక్కడ అన్నీ మనకు అవగాహన అయితే కల్పిస్తున్నారండి. ఇక్కడ అగ్నాస్త్రం అనేది మనకి పూల మొక్కలకి, మనకి కూరగాయ మొక్కలకి గ్రోత్ కోసం అయితే ఈ అగ్నాస్త్రం వాడితే ప్రయోజనం ఉంటుందటండి. ఇదైతే మనకి organic బెల్లం. ఇది అనకాపల్లి దగ్గర ఒక ఊర్లో ఓన్లీ organic వేలో చేసే బెల్లం అట. ఒక టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళు ఇదే పద్ధతి ఫాలో అవుతున్నారటండి. చాలామంది అయితే హెల్త్ బెనిఫిట్ పొందామని చెప్పారట. బీన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూస్తున్నారా చింతపండు, అవి మనం రెగ్యులర్గా వాడే కలర్ కన్నా ఈ కలర్లో అయితే చాలా డిఫరెన్స్ అయితే నాకు కనిపిస్తుంది.
ఇదేంటండి ఇది?
ఇక్కడ బొబ్బర్లు తీసానండి, నాటు బొబ్బర్లు. మనం డైలీ వాడే బొబ్బర్లు కొంచెం రెడ్ కలర్లో ఉంటాయి, నాటు బొబ్బర్లు అటండి.
బొబ్బర్లంట. మినప్పప్పు.
మినుములు, రాగులు, జొన్నలు, సామలు, అరికెలు, కొర్రలు, అండుకొర్రలు, ఇంకా కూడా అన్ని అన్ని రకాల మిల్లెట్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయండి.
వీటిని ఏమంటారండి?
ఇక్కడ మనకి తిరుమల తిరుపతి దేవస్థానం మనకి లడ్డూ ప్రసాదం తయారీకి వీళ్ళే మనకి మన స్వామివారికి అయితే బెల్లం వీళ్ళు సప్లై చేస్తారటండి. శ్రీకాకుళం జిల్లా. ఈ బెల్లం అయితే చాలా బాగుందండి. ఇక్కడ మన టెర్రస్ గార్డెన్కి ఉపయోగపడే అన్ని రకాల అస్త్రాలు అయితే మనకు ఉన్నాయండి. అమినో యాసిడ్స్, పుల్లటి మజ్జిగ, ఎగ్ అమినో యాసిడ్స్, ఘనజీవామృతం, వేప కషాయం, ఇవన్నీ మనం ఇంట్లో కొంతమంది చేసుకోలేని వాళ్ళకైతే మనకి ఇక్కడ స్టాల్స్లో అయితే మనకు దొరుకుతున్నాయి. దశపర్ణి కషాయం మనకి ఎటువంటి చీడపీడల మొక్కల్లో చీడపీడలు నివారించడానికి, ఘనజీవామృతం ఇంకా మొక్కల గ్రోత్కి అయితే చాలా బాగుంటుందండి.
ఇదేంటండి ఇది?
ఈ ఘనజీవామృతం అయితే నేను తీసుకున్నాను.
నానబెట్టాలండి?
ఈ దీన్ని తీసుకుని మనం వాటర్లో నానబెట్టుకుని తర్వాత వాటర్ మొక్కలకైతే ఇచ్చేసుకోవడమేనటండి. నేను వాడి ఆ రిజల్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను నేను. ఇవన్నీ కూడా మనకి కషాయాలండి. మొక్కల పెస్ట్లకి, మొక్కల గ్రోత్కి, మొక్కలకు సంబంధించిన అన్ని అంశాలకు సంబంధించిన కషాయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మనకి పుల్లటి మజ్జిగ కూడా ఇక్కడ మనకి మొక్కలకు వాడే పుల్లటి మజ్జిగ కూడా వీళ్ళు ఆ ప్రాసెస్ చేసి సేల్ చేసి అమ్ముతున్నారు. ఇక్కడ మిల్లెట్స్ పౌడర్ అండి. రాగులు, జొన్నలు, సామలు, ఊదలు అన్నీ కలిపి మిక్స్ చేసిన పౌడర్ ఇక్కడ. వీటిని అయితే మనం తీసుకుని రోటీలు చేసుకుని తినేయడమే. ఇది కార్బన్, ఇందులో మనకి బయోచారు, మొత్తం ఘనజీవామృతం అన్నీ కలిపి మిక్స్ చేసింది ఉంటుందండి. కార్బన్ కౌంటీ. ఇది మనం మట్టిలో, మట్టి పైభాగంలో కొద్దిగా కలపాలి.
ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది దవా చాయ్. దీంట్లో అన్ని రకాల మనకి ఔషధ గుణాలు కలిగిన Plants అదే వేసి అయితే దవా చాయ్ అయితే ఇస్తున్నారండి. ఇది కొంచెం ఘాటుగా అయితే అనిపించింది నాకు. ఇక్కడ మనకి మిల్లెట్స్ మిల్లెట్స్ బిస్కెట్స్, ఈ షుగర్ అది లేకుండా, మైదా, షుగర్, డాల్డా ఏమీ యూజ్ చేయకుండా ఇక్కడ ఈ మిల్లెట్ బిస్కెట్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. ఇది తాటి బెల్లం అండి, తాటి బెల్లం పౌడరు. ఇది మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మనం బెల్లం బదులు ఈ తాటి బెల్లం వాడుకుంటే చాలా మంచిది. ఇక్కడ చూస్తున్నారు కదండి, పౌల్ట్రీ నాటుకోడి గుడ్లు. ఈ నాటుకోడి గుడ్లు చూస్తారు కదండి, ఇది కౌజుపెట్ట గుడ్డు అటండి. ఇది ఒక్కటి టూ టెన్ రూపీస్ అట. ఇక్కడ మనకి పండక్కి భోగిదండలు, మనం పూర్వం మనం వాడుకునే రోలు, రోకలి, మనకి దంచుకునేవన్నీ కూడా మనకి ఇక్కడైతే దొరుకుతున్నాయండి. మనం ఈ కొన్న కొనకపోయినా మనం ఇలా వీటిని చూస్తేనే మనకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక్కడ అయితే మనకి Plants అండి, Plants మనకి చామంతులు, మందారాలు, గులాబీలు, రకరకాల ఇండోర్ Plants అన్నీ కూడా సేల్ చేస్తున్నారు. ఈ అరటిగెల అనేది కూడా మనకు organic వేలో మనకి పండించి సేల్ చేస్తున్నారు. ఇది హెయిర్ ఆయిల్ అండి. హెయిర్ ఆయిల్ ఎలా వాడితే మనకి లా హెయిర్ ఎంత లాంగ్గా వస్తుందట. ఇక్కడ మనకి సామలు, ఊదలు, అరటి బియ్యం ఇవన్నీ కూడా చూపిస్తున్నారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నారు.
మన ఒట్టిబెల్లం, ఒట్టిబెల్లం మేడం. ఇది ఉసిరి, ఇది రోజ్మెరీ, ఇది ఎయిటీ ఇంగ్రీడియంట్స్ పౌడర్ మేడం, వాళ్ళ యొక్క స్పెషల్ ఇది. ఇది నులితాడ, ఇది తామర గింజలు. ఇవి మేము మూడు రకాల కాయలమ్మా. ఒకటి మీకు నిమ్మకాయ, దెబ్బకాయ, మారేడుకాయ. ఇది సరస్వతి ఆకు, ఇది రోజ్ రోజ్ పెటల్స్, ఇది సారీ ఇది ఇది సరస్వతి ఆకు, ఇది కాశ్మీరీ పసుపు, కుంకుడుకాయ, రతన్ జూట్, ఇది మీరు అరిసె గింజలు, ఇది సీకాయ.
ఇక్కడ చూస్తున్నారు కదండి రోళ్ళు రోకళ్ళును. ఇవి మన ఇళ్ళల్లో ఇప్పుడు చాలా చిన్నవైతే మనం వాడుకుంటున్నాము. పెద్దవైతే మన చిన్నప్పుడు మన ఇళ్ళల్లో చూసేవాళ్ళము. ఇప్పుడు మన పిల్లలకైతే ఈ పెద్దవి ఎలా ఉంటాయో కూడా తెలీదు. ఈ రోలు రోకలి మనకి ఈ నూరుకునే ఈ దస్కం అన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారండి. చాలా బాగున్నాయి. ఐరన్ స్టాండ్స్ మనకి ఐరన్ స్టాండ్స్ పెనాలు కూడా ఇనుపవి సేల్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి కర్రీ పేస్ట్ అట. ఇది చింతపండు మనకి వాడకుండా ఓన్లీ మ్యాంగోతో తయారు చేసిన పేస్ట్. ఇది మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టక్కర్లేదు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారండి. వాళ్ళ దగ్గర రకరకాల పొడులు అవి కూడా దొరుకుతున్నాయి. దవా చాయ్, ఈ చాయ్ ప్యాకెట్ అయితే ఇలా ఉంటుందండి. మనకు రకరకాల సుగంధ ద్రవ్యాలు, మనకు ఔషధ గుణాలు కలిగిన వాటిని యూజ్ చేసి చేసిన ప్యాకెట్. ఇక్కడ మనకి గానుగ నూనె అండి, ఎద్దు గానుగ నూనె. మనకి ఈ మిల్లుల్లో వేసి ఆడిచ్చింది కాకుండా పూర్వం మనకి ఏ పద్ధతిలో మనకి గానుగ నూనె చేసేవారో ఆ పద్ధతిలో తయారు చేసి ఇక్కడ సేల్ చేస్తున్నారు ఎద్దు గానుగ నూనె. ఇవన్నీ కూడా మనకి ఈ టెర్రస్ గార్డెన్ వాళ్ళు కొంతమంది యూట్యూబర్స్ తెచ్చి మనకి మనకి డిస్ప్లే సరదాగా చూపించడానికి పెట్టిన Plants అండి ఇవన్నీని. ఈ టొమాటో, ఇక్కడ ఎర్ర పొన్నగంటి కూర, ఇలా ఇవన్నీ వాళ్ళందరూ ఇలా తీసుకొచ్చి సిటీజీ గ్రూప్ మెంబర్స్ వీళ్ళందరూ ఇలా అరేంజ్ చేశారండి. చాలా బాగుంది. ఇక్కడైతే చాలా కన్నుల పండుగగా ఉందండి. క్యాబేజ్, ఇవి ఇంకా రకరకాల ఇండోర్ Plants, మనకి అదర్ కంట్రీస్ Plants అవి ఉన్నాయి. ఇవన్నీ వీటిని వీళ్ళు డిస్ప్లే పెట్టి వాటి నేమ్స్తో సహా రాసి మనకు చూపిస్తున్నారు. ఇవన్నీ మనం ఇంట్లో పెంచాలంటే మనకి ప్లేస్ అయితే సరిపోదు, చాలా కష్టం కూడా. మనం ఇలా ఒకసారి చూస్తే మనకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఇవి పెంచాలంటే ఎంత కష్టమో ఆ బాధ, ఆ కష్టం మనకు తెలుసు. వంగ అండి, వంగ మొక్కలు, వంగ, బీర, దొండ అన్నీ కూడా వాళ్ళు చిన్న చిన్న కుండీల్లో పెంచి ఎలా కాయలు కాస్తున్నాయో అనేది వాళ్ళు చూపించారు మనకి. చిన్న వాటర్ బాటిల్లో చూసారా పచ్చిమిర్చి మొక్క. చూడండి, మన టెర్రస్ గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా సరదాగా కలిపి ఫోటోలు తీసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలా అందరం ఒక చోట మీట్ అయ్యి ఇలా మన యొక్క ఆనందం షేర్ చేస్తున్నందుకు. గొడవ అయితే సరదా అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది.
మొక్క పేరు ఏంటమ్మా?
నేను నాకు తెలిసిన ఇద్దరు యూట్యూబర్స్ని అయితే నేను కలిశాను, మాట్లాడాను.
దాని మీద నేమ్ లేదు.
వాళ్ళు చాలా హ్యాపీగా మాట్లాడారు, చాలా ఆనందం అనిపించింది.
కొరియాండర్ అట.
ఈ శీతాకాలం మనకి వింటర్ Plants అండి. మనకి వింటర్లో మనకి జినియాస్, కాస్మోస్, ఈ గజేనియాస్, ఈ Plants అన్నీ కూడా వీళ్ళు ఇక్కడ ఇలా డిస్ప్లే పెట్టారు. కలోంచీలో ఒక త్రీ కలర్స్, మనకి చామంతులు, అన్ని రకాల ఇండోర్ Plants బాగున్నాయి కదండి కలర్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే అండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే Plants అయితే నేను లాస్ట్ టైం నారు పోసి Plants అయితే నాటానండి. అవి ఎలా ఉంది, వాటి గ్రోత్ ఏంటి, ఎంత గ్రో బ్యాగ్ సైజులో నేను నాటాను అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోస్ అయితే మిస్ చేయకండి ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేసే ప్రతి వారికి అయితే ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you friends, thank you very much.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసారండి, చిన్న టబ్లో దొండ మొక్క అయితే ఎంత బాగా పెంచారో, బాగుంది కదండి, చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ చిక్కుడు, చిక్కుడులో ఒక మూడు రకాలైతే ఒక చిన్న మొక్కకి చాలా కాయలు అయితే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారా, మైక్రో గ్రీన్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ కొంతమంది అయితే వాళ్ళు ఇంట్లో గ్రో చేసిన కొమ్మలు అయితే కూడా చాలామంది పంచిపెడుతున్నారు, కొంతమంది అయితే మొక్కలు ఇచ్చారు. ఇక్కడ నాటు ఆవులు అవి కూడా తీసుకొచ్చారండి. వీటిని చూస్తే చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ మందార కొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. ఫ్రెండ్స్, ఇంతేనండి వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో, ఎలా అనిపించిందో నాకు తెలియచేయండి friends. Thank you friends, bye bye.